మొత్తం మొన్నటిదాకా ఉంచిన విజువల్స్ ఇవి.
ఇండికేటర్.
పది ఇరవై కాదు పోయేది, అరవై డెబ్బై పోవాలి.
కలిగింది కలిగింది.
ఎక్సలేటర్ అట్లే ఇచ్చుకుంటూ ఫస్ట్ గేర్లో మూవ్ అయ్యింది మెల్ల. కొంచెం మూవ్ అయితే ఇస్తుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అట్లే మెల్ల క్లచ్ పడండి. ఫస్ట్ గేర్ వేరే రివర్స్ చేసేది ఎక్సలేటర్.
అది ఖతర్నాక్
లెవెన్త్ టు సెవెంటీన్త్ అంటే ఎయిట్ డేస్ జనరల్గా ఇది ఆ, మనం జరుపుకున్నాం.
ఆయన వేరే ఉంటుంది.
దీని origin and history of the road. అద్భుతం. ఆమె ఒకటే అన్నది, ఎందుకమ్మా నువ్వు మగపిల్లలే చేయలేంది డ్రైవింగ్ నువ్వు చేస్తున్నావు అంటే, నా ప్యాషన్ సార్. ఓ వండర్ఫుల్ అనగానే మరి ఆమెకు సపోర్ట్ చేయాలి కదా. మరి నీ ఖర్చులకి రేపు పొద్దున నువ్వు మెకానికల్ ఇంజనీరింగ్ చేసినావు, I think qualified engineering, mechanical engineering చేసినావు. తర్వాత రేపు పొద్దున మీకు ఈక్వల్గా మీ స్పౌజ్, మీ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక లెవెల్ మనిషి. It must be like a, so the intention of the state government and central government is to uh, make it as a continuous mission so that uh, for every year Over a period of as limited as possible, అతి తక్కువ సమయంలో జరిగే రోడ్ యాక్సిడెంట్స్ని వీలైనంత మట్టుకు తక్కువ చేయటం, ఇంకా వీలుంటే మన ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ, మన మేధావుల తాలూకా కృషి అదంతా మంచిగా పనిచేస్తే దాన్ని జీరో లెవెల్ తీసుకురావాలనేది this is the goal with our Central Road Safety Committee, that is MORTH, and Indian Roads Congress అని చెప్పి ఆ, మనకి ఏ యాక్ట్ రూల్స్ లేకపోతే ఏ నియమ నిబంధనల్ని ఆ, పరిశీలించాలన్నా తయారు చేయాలన్నా ఇండియన్ రోడ్స్ కాంగ్రెస్ అనేది ఉంటుంది. సో దాని లక్ష్యం వీలైనంత మట్టుకు తగ్గించడం ఎవ్రీ ఇయర్, ప్లస్ వీలైతే అతి తొందరలో ఒక త్రీ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, దాన్ని జీరో రా- తీసుకురావాలనేది ఆ, ప్రధానమైన లక్ష్యం. అయితే ఒక్కసారి చూస్తే because of because of developed roads, ఇంతకుముందు మనం గతంలో మీ చిన్నతనంలో చూసేటప్పుడు, please I request principal to call all the students because this is the message.
All
Yes
all the students, all the students.
you be in the Babu, you sit in the, ఎందుకంటే మీలాంటి పిల్లలు, మీలాంటి సోదరులు వాళ్ళు ప్రతి ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ, మీ అందరికీ మేలు జరగాలని చెప్పి they have taken it as a prestigious this thing and they want to cover. అయితే దీనికి వ్యతిరేకంగా ఒకసారి మనం స్టాటిస్టిక్స్ చూస్తే సార్, గతంలో ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం మనకి three point five lakhs accident జరిగినాయి. కానీ ఇప్పుడు చూస్తే అది ఫోర్ పాయింట్ ఫైవ్ అయింది, అంటే ఇంక్రీజ్ అయింది, సిక్స్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది? Because of the roads we have developed. And second factor, మెరుగైన రోడ్లు ప్లస్ వాటి మీద తిరిగే ఆ అత్యంత ఆధునికమైన వా- వాహనాలు. అది టూ వీలర్ నుంచి తీసుకుంటే బిఏ బిఎస్ సిక్స్ అని latest models, heavy trailers, buses, lorries వరకు చూస్తే number of multinational companies రావటం, మన మీద మన మార్కెట్ చూసి వాళ్ళంతా ఆకర్షితులై అందరూ రావటం, అంటే హై స్పీడ్ వెహికల్స్. ఎందుకంటే everybody they give preference to purchase a vehicle with high speed, especially పిల్లలని పెడతారు. కాబట్టి వాహనాలు పెరుగుతున్నాయి, రోడ్ కండిషన్స్ చాలా మెరుగైంది. ఈ రెండు అంశాలకి కోఆర్డినేట్ చేసుకుంటూ డ్రైవ్ చేసే మనిషికి మాత్రం కొద్దిగా అవ- అవగాహన తక్కువ ఉందని మనకు అనిపిస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ తగ్గాలి కానీ ఇంత ఎఫర్ట్స్ పెట్టినా. కాబట్టి థర్డ్ ఎలిమెంట్ అయిన హ్యూమన్ బీయింగ్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో వాళ్ళని మనం హ్యాండిల్ చేసి వాళ్ళకి సంపూర్ణమైన అవగాహన కల్పిస్తే డెఫినెట్గా ఏదైతే పెరిగిందో దాన్ని మనం ఆ, తగ్గించుకోవచ్చు అని మీ ఆ, ఈ పత్రిక పత్రికా ముఖంగా చెప్తున్నాం. అయితే four and four point five lakhs accidents, one point five fatals I think.
Yeah, one point six.
ఫ్యాటల్ చనిపోయిన వాళ్ళ సంఖ్య మనం almost all one point six అంటే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ పర్సెంట్ అవుతుంది. ఇక ఇంజూరీ అయిన వాళ్ళు, కాళ్ళు చేతులు ఇవి అవి పోయిన వాళ్ళు అంతా ఇంచుమించు అదొక త్రీ ల్యాక్స్ ఉన్నారు. Out of five lakhs accidents మూడు లక్షల మంది వరకు ఈ వికలాంగులు అవటం ఇదొకటి. అది ఈ దీని దీనివల్ల ఒకటి ఆ ఫ్యామిలీ ఎగోని, పర్సనల్ ఎగోని, వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా చూస్తే total loss to the economy is almost all జీడిపిలో వన్ పర్సెంట్ ఉంటుంది. జీడిపిలో వన్ పర్సెంట్ అంటే lakhs of lakhs of crores of rupees. అది పర్సనల్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి కావచ్చు, మళ్ళీ వాళ్ళు ఎర్నింగ్ పీపుల్ కాకుండా ఐడియల్గా అయిపోతే అది నా మన రాష్ట్రానికి దేశానికి నష్టం కావచ్చు. ఈ విధంగా ఈ యాక్సిడెంట్ వల్ల ఈ ఫైనాన్షియల్ మిషప్, ఈ ఫైనాన్షియల్ లాస్ అనేది చూస్తే అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఒకటి ఇండివిజువల్గా ఏ సేఫ్టీ కోసం, ఏ సౌకర్యం కోసం మనం అభివృద్ధి చెందిన రాష్ట్రం, అభివృద్ధి చెందిన దేశం అని మనం పరుగు పెడుతున్నాం. దానికి వ్యతిరేకంగా ప్రాణాలు పోవడం అంటే almost all it's a big agony, hurdle and hassle. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మనం పెట్టుకున్నాం. The great thing the great thing with this institute, ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కొంతమంది మిత్రులంతా ఉంటారు. ఈ ఫౌండేషన్ స్టోన్ వేసిన దగ్గర నుంచి నేనున్నా, నా అదృష్టం. దానికంటే ముందు నేను అక్కడ ఎంబీఏ చేసేటప్పుడు కరీంనగర్లో, యాక్చువల్గా ఇది కరీంనగర్కి అలాట్ అయింది. ఇది లక్కీగా మంచి చేసినప్పుడు మంచి అనాలి, చెడ్డ చేసినప్పుడు చెడ్డ అనాలి. ఆ పూర్వ శాసనసభ్యులు ఇప్పుడు కూడా ఉన్నారు, వారి సహకారంతో గత గత గవర్నమెంట్ అది ఇంప్రూవ్ అవుతుంది. లాస్ట్ గవర్నమెంట్ కొంత చేస్తే ఈ గవర్నమెంట్ కొంత చేస్తుంది. సో ఇప్పుడు దానికి అదనంగా ఇదంతా మనం almost all two thirteen fourteen వరకు అక్కడి నుంచి స్టార్ట్ అయిన జర్నీ ఇప్పటిదాకా వస్తుంది. ఇందులో కొద్దిగా ఇందులో జాయినింగ్స్ కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి ఈ గవర్నమెంట్లో నాకు చేతనైనంత వరకు వీరి కోఆర్డినేషన్ తోటి, మీ ప్రా మీ సహకారంతో డెఫినెట్గా I will see that more number of students they get admitted and doing their courses. ఎందుకంటే ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక్కసారి మనం బావుపేట కానీ కరీంనగర్ అనుకోతే నెంబర్ ఆఫ్ గ్రనైట్ మెషిన్స్ వచ్చినాయి. వాటిని ఆపరేట్ చేయడానికి we are getting imported the skilled drivers from Rajasthan, Bihar, Orissa and even Maharashtra also. Maharashtra ఇదంతా ఒక స్కిల్డ్ వర్కర్స్ జోన్ ఇదంతా. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళందరినీ మనం ఆపచ్చు. అంటే వీళ్ళకి ఇది సదుపాయం, వీళ్ళ సదుపాయం అంటే మనం అనుకున్నట్టు పది పన్నెండు వేలు పదివేలు కాదు sir. They are paying sixty to ninety thousand or one lakh కూడా పే చేస్తున్నారు. అది కేవలం జీతం మాత్రమే. మరి ఒక్కొక్కరు ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకుంటాడు అడ్వాన్స్. అది ఇదంతా మనకి కథ తెలుసు. సో ఒక్కసారి వీళ్ళందరినీ స్కిల్ స్కిల్ వర్కర్స్గా Skill డ్రైవర్స్గా మనం తయారు చేయగలిగితే even they can fly to abroad also. ఎందుకంటే హైదరాబాద్లో చూస్తే ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు సార్, ఇక్కడంటే పదివేలు పన్నెండు వేలకు వస్తున్నారు. కానీ ఒక డ్రైవర్ హైదరాబాద్లో కావాలంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. So some of the people they can adjusted in Hyderabad and still, ఎందుకంటే ఒక ఇందులో మనకి the first girl got trained and I think
Yeah, yeah, she's in, uh, in uh, Transport. She's in driving bus, K S R T bus.
so has she been has she been observed?
Yeah, yeah, she's also.
Oh, wonderful.